హలో అండి, హెల్తీగా ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలన్నా, ఈవినింగ్ స్నాక్స్ అయినా, లేదంటే డైట్ చేసే వాళ్ళైనా సరే అండి, ఈ రెసిపీ చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అందుకోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు రాగిపిండి, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం తరుగు, అలాగే కొత్తిమీర, కరివేపాకు, ఒక స్పూన్ నువ్వులు, రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర, వేయించిన పల్లీలు వేసి ఒకసారి కలుపుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. తర్వాత చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకొని మరీ పల్చగా అలాగే మందంగా కాకుండా ఈ విధంగా రొట్టెని చేసుకొని తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టి పెనం బాగా హీట్ ఎక్కాక మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఒక స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని రెండు వైపులా రొటేట్ చేసుకొని మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకున్నారంటే ఈ రాగి పిండితో చేసిన రొట్టె.